Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు special discount.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేసిన భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, గతంలో కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలని పలుమార్లు రైల్వే స్టేషన్ ఉన్నతాధికారులకు మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు తెలియజేయడమైనది. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ వినతులను పరిశీలించిన రైల్వే శాఖ అధికారులు లిఫ్ట్ ఏర్పాటు చేసేందుకు పనులు ప్రారంభించారు. దివ్యాంగులు, వికలాంగులు, బాలింతలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులకు స్వస్తి పలికేలా లిఫ్ట్ ఏర్పాటు చేయడం పట్ల పట్టణ ప్రజలు, భారతీయ జనతా పార్టీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రైల్వే శాఖ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో అద్భుతమైన కృషి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యులు పాతపాటి వెంకటరమణారెడ్డి, కావలి ఒకటో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్, యువమోర్చా పట్టణ నాయకులు మేదరమెట్ల మణిదీప్, దేవేండ్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్లు ప్రారంభించడం జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున అనేక మార్లు స్టేషన్ మాస్టర్లకి, రైల్వే ఉన్నతాధికారులకి, భారతీయ జనతా పార్టీ ఉన్నత నాయకులకు కూడా, రాష్ట్ర నాయకులకి వీరికి వినతి పత్రాలు ఇచ్చి కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలి.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు శ్రీ మందా కిరణ్ కుమార్ గారికి, అలాగనే కావలి పట్టణ రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సలహాదారులు శ్రీ పాతపాటి రమణారెడ్డి గారికి, అలాగనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ పరుసు వెంకటేశ్వర గారికి, మా యువ మోర్చా నేతలు రాకేష్ గారికి, మణిదీప్ గారికి మరియు పత్రికా ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గత రెండు మూడు సంవత్సరాలుగా రైల్వే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో యావత్ భారతదేశం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు, రైల్వే ట్రాక్లు అభివృద్ధి చేస్తున్నారు. నూతనంగా వందే భారత్ ట్రైన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇలాంటి అభివృద్ధి ఒక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మాత్రమే ఈ భారతదేశం నలుమూలల రైల్వే అభివృద్ధి జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వేలో విజయవాడ డివిజన్లో మూడవ లైన్ వేయటం, ప్రతి రైల్వే స్టేషన్ని నూతనంగా ఆధునీకరణ చేయటం, అలాగనే ఎల్సీ గేట్లు ఎక్కడైతే ఉన్నాయో గేట్లు తొలగించి అక్కడ అండర్ పాస్లు ఏర్పాటు చేయటం, ప్రతి గేటుకి అండర్ పాస్ ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు చెప్పేది కాదు ఇది, కేంద్ర ప్రభుత్వం, భారత
అందుబాటు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. టెండర్లు కూడా ఇక్కడ కావలి రైల్వే స్టేషన్లో ఈ పార్కింగ్ సంబంధించి అయితేమి అక్కడ ముందు ముందు భాగంలో ఉన్న సీసీ రోడ్లు సక్రమంగా వేయలేదు, నాణ్యత లోపాయికారంగా ఉన్నాయి. ఆ నాణ్యత లోపాయికరంగా ఉన్నందున అనేక చిన్నపిల్లలు అట్లా అంటే వాళ్ళు ఎవరైనా పడినప్పుడు గాయాలు కావడం, లేకపోతే వృద్ధులు ఎవరైనా జారిపడ్డ గాయాలు అయ్యే పరిస్థితి ఉంది. వాటిని సక్రమంగా మళ్ళీ టెండర్లు పిలిచి మళ్ళీ కాంక్రీట్ రోడ్డు బాగా నిర్మించాలని, రైల్వే స్టేషన్లో పరిశుభ్రత పాటించాలని ఉన్నతాధికారులు కానీ అనేక మార్లు మేము అర్జీలు ఇచ్చి ఉన్నాము. వాటి మీద అధికారులు కూడా స్పందించి వాటి పరిష్కారాన్ని చేస్తామని చెప్పారు. అదేవిధంగా మన పరణ వైపు కూడా బుకింగ్ పాయింట్ ఏర్పాటు చేయవలసిందిగా కోరి ఉన్నాము. దాన్ని కూడా ఉన్నతాధికారులు స్పందించి త్వరలో దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా మనకి పరిష్కారం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము.